Vishaka మరో ప్రమాదానికి నిలవైంది. హిందుస్థాన్ షిప్ యార్డ్లో భారీ క్రేన్ ఒకటి కూలి దాదాపు 10 మంది వరకు మరణించారని, దాన్ని తనిఖీ చేస్తున్న సమక్షంలో 30 మంది వరకు ఆ క్రేన్ దగ్గర ఉన్నారు. ఇంకెంతమంది అందులో మరణించి ఉంటారు, క్షతగాత్రులు ఎంతమంది అనే వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించిన విషయాన్ని చూస్తే కనుక విశాఖలో ఉన్నటువంటి షిప్ యార్డ్లో అతిపెద్ద క్రేన్ తనిఖీ చేస్తూ ఉండగా దాదాపు దాని కింద జరిగినటువంటి ప్రమాదంలో 10 మంది దాకా మరణించడం అనేది జరిగింది. అయితే ఈ క్రేన్ బరువు 75 టన్నుల పైగానే ఉంటుంది. అనేక షిప్లకు సంబంధించి లోడింగ్ అన్లోడింగ్ చేయడంలో ఈ క్రేన్ని వాడుతూ ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. దాదాపు 10 ఏళ్ల క్రిందట ఈ క్రేన్ని షిప్ కార్యాలయాలకు సంబంధించి వర్క్ చేయడానికి కొనుగోలు చేయడం జరిగింది. అక్కడ ఏర్పాటు చేశారు. అనేక భద్రతా చర్యలు దానికి తీసుకోవడం జరిగింది. అలాగే ఈ క్రేన్ షిప్ యార్డుకు సంబంధించింది అయినా కూడా, అంటే హిందుస్థాన్ షిప్ యార్డ్ సొంత క్రేన్ అయినా కూడా దీని నిర్వహణకు సంబంధించి ఇటీవలే అవుట్సోర్సింగ్ కంపెనీకి ఇవ్వడం అనేది ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం. అయితే ఈ ప్రమాదంలో ఇంకా ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయాలయ్యాయి అన్నటువంటి విషయాలు చూస్తూ ఉంటే కనుక మిగతా విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి విశాఖలో పెను విషాదం చోటు చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం దీని మీద ఏ విధంగా స్పందిస్తుంది, ప్రభుత్వ అధికారులు ఏ విధంగా దాన్ని క్లియర్ చేస్తారో అన్న విషయాలు తొందరలోనే తెలవబోతున్నాయి.